KHAMMAM జిల్లా కుసుమంచి మండలం పాలేరు వద్ద పాలేరు రిజర్వాయర్ నుండి లైఫ్ మెయిన్ కెనాల్ రోడ్ రెండో జోన్కు ఐదు వందల క్యూసెక్ల సాగునీటిని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి విడుదల చేసిన రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. పాలేరు రిజర్వాయర్ నుండి సాగునీటి విడుదల సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతులకు అన్ని విధాల అండగా ఉంటామని అన్నారు.
నాప్కిన్.
అది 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 వ్యాన్ వ్యాన్ పక్క పెట్టు.
పరమచ్చదావరః వివేచ విశ్వకర్మా వరదాయ మేధామిష్టాని సమిదా వదంతే. యో న పితా జనితాయో విధాతాయో న సదా అభ్యాసక్షరాణ సగం రష్టం భవనాయం తన్యా అథార్థాతోత్థాన విమానే. యా ప్రణీర్యాబలాష్పయాజ విష్మనే బృహస్పతి ప్రదోత్తానాముంచుందకం యమః మనోదగేన స్నాపయామి.
కాయలు ఉన్నోళ్ళంతా కొట్టండి అన్న. కాయలు ఉన్న దగ్గర
ధ్రువంధే రాజావరుణ ధ్రువంధే మా బృహస్పతిః ఇంద్రశ్చాన్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తః ముహూర్తహస్తో.
కాయలు ఉన్నంత వరకు కొట్టండి. ఏం కాదు. పైన కూడా లెఫ్ట్ కెనాల్ మీద పాలేరు రిజర్వాయర్ నుంచి దిగువకి సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ కింద ఉన్న ఆయకట్టుకి ఇప్పుడే పాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు, నేను, చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయటం జరిగింది. సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళుద్ది. అంటే గతంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు పంటలకి ఆనాడు కృష్ణా బేసిన్కి నీళ్లు రాని కారణం చేత రైతులకి రెండు పంటలకి ఆనాడు నీళ్ళు ఇవ్వలేకపోయాం, ఇవ్వలేకపోయారు. తదుపరి అంతకుముందు సంవత్సరం కూడా ఒక పంటకే నీరు ఇవ్వటం జరిగింది. కృష్ణా పరిస పరివాహక ప్రాంతాల్లో సరిగ్గా వర్షాలు లేని కారణంగా, నీళ్లు రాని కారణంగా. అంటే యావత్ తెలంగాణ ప్రజలు ఏదైతే మార్పు కావాలి అని రాజకీయాలతో పాటు వాతావరణంలో కూడా మార్పు కావాలని తెలంగాణ ప్రజల కోరిక మేరకు పైన వానదేవుడు కూడా తదాస్తు దేవతలు కూడా దీవించబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి రెండు కాలువలకి, ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి, పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయ వల్ల ఈనాడు వచ్చింది. అంటే ప్రజలు దీవించటమే కాదు, ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు. వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. ఏనుకూరు దగ్గర లింక్ కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఈ పదిహేనవ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని కూడా ప్రారంభించుకోబోతున్నాం. అంటే ఏనుకూరు దగ్గర నుంచి కింద అంటే సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ఇరిగేషన్ అయిన వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, వందలాది మైనర్ ఇరిగేషన్ల ప్రాజెక్టులతో పాటు నాగార్జున సాగర్ మీద ఉన్న అనేక చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి. వాటి ఆయకట్టు అంతా కలిపి సుమారు ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఆ నీటితో.